మనిషి నాగరికత ఎంత పురాతనమో అంతే పురాతనమైన జీవన విధానం ఒకటి ఉంది. అదే సంచార జీవన విధానం. వారు ఒక ఊర్లో స్థిరంగా కాకుండా ఆహారం, నీరు, పశువుల కోసం ఊరు ఊరు తిరుగుతూ జీవించేవారు. ప్రకృతితో మమేకమై జీవిస్తూ, ప్రజలతో కలిసిపోతూ కొత్త సంస్కృతులను పరిచయం చేసేవారు. అడవిలో వేటాడే మనుషులు, పండ్లు సేకరించే మహిళలు, మంటపై మాంసం కాల్చడం. మొదటి రకం వేటగాళ్లు మరియు సేకరించేవారు. వారు అడవుల్లో జంతువులను వేటాడి పండ్లు, మూలాలు, కాయలు సేకరించి జీవించేవారు. వీరి జీవితం పూర్తిగా ప్రకృతిపైనే ఆధారపడి ఉండేది. రెండవ రకం సంచార పశుపోషకులు. వారు గొర్రెలు, మేకలు, ఒంటెలు, గుర్రాలను పెంచుతూ వాటితో కలిసి తిరుగుతూ జీవించేవారు. వారి ప్రధాన ఆహారం పాలు, మాంసమే. పశువులే వీరి సంపద. మూడవ రకం వర్తకులు. వారు ఒక ఊరు నుండి మరో ఊరికి వస్తువులు తీసుకెళ్లి అమ్మేవారు. వాణిజ్యం, మార్పిడి వీరి జీవనాధారం. నాలుగవ రకం కళాకారులు. వీరు తమ ప్రతిభతో జీవించేవారు. తోలుబొమ్మలాటలు, వీధి నాటకాలు, గారడీ ప్రదర్శనలు, జానపద గీతాలు, పగటి వేషాలు ఇవన్నీ ప్రజలకు వినోదం ఇచ్చిన కళాకారుల బహుమతులు. ఐదవ రకం యాచకులు. వారు గ్రామాలలో ఇల్లు ఇల్లు తిరుగుతూ పాటలు పాడి, ప్రదర్శనలు చేసి ప్రజల నుంచి అన్నం, ధాన్యం సేకరించేవారు. ఏరికలి, లంబాడి, చెంచులు, యానాదులు వంటి తెగలు ఈ కోవలోకి వస్తాయి. సంచార జాతులు కేవలం జీవన విధానం కాదు, వారు ప్రకృతితో మమేకమై జీవించడం నేర్పించారు. వారు సంస్కృతులను కలిపి ఉంచిన వారధులుగా నిలిచారు. మన చరిత్రలో, మన సంస్కృతిలో ఒక ప్రత్యేక స్థానం సంపాదించారు.